Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. నా ఈరోజు ఒక మంచి విషయము, మంచి మనకన్నీ భారతంలోవి ఇవి ఏవనేవి అనేది నేను అన్నీ చదివి విని చెప్తున్నాను. అవి చాలా మంచి విషయాలు. ఇవి చెప్పాలంటే ఇదివరకు మేము వినాలంటే మేము గుడికి వెళ్ళి సాయంత్రము ధనుర్మాసంలో చెప్పే క కథలు వినేవాళ్ళం, బ్రాహ్మణులు చెప్పేవి. ఇప్పుడు మనకు అట్లా కాకుండా మనకు బుక్కులు వస్తున్నాయి, టీవీలో వస్తున్నాయి. ఇవన్నీ కలిసి విని మనకి మంచి మాటలు మనం దరి చేర్చుకోవాలి. ఎప్పుడైనా మంచి మాటలు అనేవి దరి చేర్చుకుంటే మంచిది. మనకి కృష్ణుడు కృష్ణుడు దాంట్లోది అర్జునుడు, కర్ణుడు. అర్జునుడు విలు విలువిద్యలో గొప్పవాడా, కర్ణుడు గొప్పవాడా? దాని గురించి అన్నట్లు కర్ణుడు గొప్పవాడే, అర్జునుడు గొప్పవాడే. ఇద్దరు విలువిద్యలు సమసమానంగానే నేర్చుకున్నారు, సమంగానే ఉన్నారు ఉన్నారు కానీ ఇంకొకటి ఏంటి, కర్ణుడు ఏం చే దుష్టుడి దగ్గర చేరాడు. దుర్యోధనుడు దుష్టుడే కదా, ఆయన దగ్గర చేరాడు. చేరినందువల్ల తన విలువిద్యలు కూడా పనికి రాకుండా పోతాయి. అది కాకుండా అర్జునుడు అర్జునుడికి అన్ని విద్యలు గుర్తుంటాయి, అన్నీ ఉంటాయి. కర్ణుడు శాపగ్రస్తుడు, గురువు గారి శాపగ్రస్తుడు. అందువల్ల ఏమైతుంది, ఆయనకి అవసరమైన టైంలో తన విద్యలు వచ్చిన విద్యలన్నీ పనికి రాకుండా పోతాయి. మనకి పనికి రాకుండా పోతే ఏం లాభం ఉందండి? వచ్చి కూడా ప్రయోజనం లేదు. అవసరానికి పనికిరానిది ఎందుకు? అవసరానికి పనికిరానివి అవసరం లేదు కదా. ఒక అతనికి చాలా పెద్ద చెరుకు చెరుకు తోట ఉంటుంది, చెరుకు తోట ఉంటుంది. అబ్బా ఊర్లో వాళ్ళందరూ తింటారు, భలే బాగుంటుంది. ఆ చెరుకు తోట యజమానికి పళ్ళు లేవు, కానీ ఆ చెరుకులు పనికి వస్తాయా? పనికిరావు కదా. అలాగే మనకి అవసరానికి పని, కర్ణుడికి అవసరానికి పనికిరాని విద్యలు అవసరానికి పనికిరావు, అవి అవి పనికిరావు కదా, అవి దానివల్ల ప్రయోజనం లేదుగా. అర్జునుడికి అట్లా కాదు, అన్నీ పనికి వస్తాయి, అన్ని విద్యలు బాగా ఇదవుతుంది. కాబట్టి అర్జునుడే గొప్పవాడండి, అర్జునుడే గొప్పవాడు. ఇది మనం ప్రతి ఒక్కరు. మళ్ళా కర్ణుడు కూడా దుష్ట స్నేహానికి వెళ్ళాడు కదా, దుష్టుడి దగ్గర చేరాడు, దుర్యోధన దగ్గర చేరాడు. కాబట్టి దుష్టుడి దగ్గర చేరినందువల్ల కూడా తనకి కొంచెం మంచి జరగదు. కాబట్టి ఎవరైనా దుష్టుల్ని స్నేహం కూడా మంచి వాళ్ళతో స్నేహం చేయాలా? ఒక రూపాయి వచ్చి మంచి వాళ్ళతో స్నేహం చేయాలా? చెడ్డ వానికి ఒక రూపాయి ఇచ్చి వదిలేసుకోవాలా? అదండి ఇది మనకి మనుషులకి అందరికీ కూడా.